నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. అలాగే మనం ఈరోజు మకర రాశి కోసం తెలుసుకుందాం. అలాగే మకర రాశి కిందకు వచ్చేటువంటి నక్షత్రాలు మనం చూసుకున్నట్లయితే ఉత్తరాషాఢ రెండు, మూడు, నాలుగు పాదాలు అవ్వచ్చు. శ్రావణం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు, అలాగే ధనిష్ట ఒకటి, రెండు పాదాలు మనకి ఈ మకర రాశి కిందకు వస్తాయి. ఎందుకంటే మరి ముఖ్యంగా మకర రాశి వాళ్ళ కోసం ఈరోజు ఎందుకంటే ఈ పూజా కార్యక్రమం కోసం ఒకటి తెలుసుకుందాం. ఎందుకంటే మన కామెంట్ సెక్షన్‌లో గురువుగారు మాకు చాలా ఇబ్బందులు ఉన్నాయి. కరెక్టే. ఎందుకంటే మనకి ఈ రోజు మకర రాశి వాళ్ళకి చాలా ఇబ్బందుల పరిస్థితులు ఏర్పడుతున్నాయి. గత ఏడెనిమిది సంవత్సరాల నుంచి కూడా మకర రాశి వాళ్ళు చాలా రకమైనటువంటి ఆర్థిక పరమైన అవ్వచ్చు, అలా అనారోగ్య పరిస్థితులు అవ్వచ్చు, అలాగే పిల్లల మ్యారేజ్ విషయాల్లోని ఈ కొంచెం అంటే మ్యారేజ్ అయిన తర్వాత కూడా వాళ్ళ ఫ్యామిలీలో చాలా డిస్టర్బెన్స్ రావడం, అది కూడా మనకు మనశ్శాంతి అనేది లేకపోవడం, అలాగే పిల్లల్లోని మ్యారేజ్ ఎంత బాగా చదువుకుంటున్నారు అయినప్పటికీ కూడా ఉద్యోగాల్లో నిలదొక్కలేకపోతున్నారు. అలాగే మనం ఎంత ఎదుగుదాం అనేసరికి రోజుకొక సమస్య అనేది మన జీవితంలో రావడం, ఇలాగ అనేక రకమైనటువంటి విషయాలు. అంటే మకర రాశి వాళ్ళకి మీరు పలానా పాయింట్తో ఇబ్బంది పడుతున్నారని, పలానా విషయంలో కొంచెం మనసు బాగాలేదని చెప్పలేము. ఎందుకంటే పాపం వాళ్ళు నిత్యం కూడా వాళ్ళు నిత్యం కూడా ఏదో రకమైనటువంటి సమస్యతోటి వాళ్ళు ఎప్పుడు పోరాడుతూనే ఉంటుంటారు. కష్టం అంటే ప్రతిరోజు కూడా రోజుకు పన్నెండు పదమూడు గంటలు కష్టపడుతుంటారు. అయినప్పటికీ కూడా ఏదో ఒక రకమైనటువంటి సమస్యలు రావడం, అనారోగ్య సమస్యలు, అబ్బాయి ఈరోజు చాలా హ్యాపీగా ఉన్నాం, ఏ సమస్య లేదు అనుకునేసరికి మళ్ళీ మరుసటి రోజు ఏదో ఇంటికి చుట్టం వచ్చినట్టు ఏదో కొత్త సమస్య రావడం, దాంతో కొంచెం మనసు అనేది కొంచెం పాడవడం అనేది మనకి ఎప్పుడు కూడా పరిపాటి అయిపోతుంటుంది. అయినప్పటికీ కూడా జీవితంలో ఏదో ఒక రోజు మాకు సంతోషం అనేది వస్తుంది, జీవితంలో ఏదో ఒక రోజు మాకు నిలదొక్కునే ఒక మంచి రోజు అనేటువంటి వస్తుందని చెప్పి మనం రోజు కూడా వెయిట్ చేస్తుంటాం, పూజలు చేస్తుంటాం, భగవంతుని శ్రీరాముని ఎప్పుడు ఆరాధిస్తుంటాము. అలాగే మనకి కొంచెం ఒక మంచి పూజ అనేది కూడా మనకి చేసుకున్నట్లయితే మాత్రం, ఎందుకంటే మనకి శాస్త్రాలన్నీ చెప్తున్నాయి, మనం వెంకటేశ్వర స్వామిని పూజ చేసుకోవడం వల్ల, మకర రాశి వాళ్ళు వెంకటేశ్వర స్వామిని పూజ చేసుకోవడం వల్ల జీవితంలో కష్ట నష్ట బాధల్లోంచి బయటపడడానికి అనేక మంచి మార్గాలు ఉంటాయి. వీటి నుంచి కూడా మన జీవితంలోని మనం కలిసి హ్యాపీగా, అంటే కుటుంబ పరంగా అవనివ్వచ్చు, పిల్లలు ఎడ్యుకేషన్ పరంగా అవ్వచ్చు, పిల్లల ఉద్యోగరీత్యా అవ్వచ్చు, అలాగే పిల్లలకి కొంచెం మ్యారేజ్లు అయ్యి కొంచెం మ్యారేజ్ సంబంధాల్లో కొంచెం సుఖ సంతోషాలతో వాళ్ళు ఉండడమే మనకు కావాలి. ఎప్పుడు కూడా ప్రతి తల్లిదండ్రులు కూడా మరీ ముఖ్యంగా ప్రతిరోజు కూడా భగవంతునికి ఉదయం లక్ష్య తండ్రి శ్రీరామ అని రెండు చేతులు జోడించి మనం భగవంతుని కోరుకునేది కూడా అది ఒక్కటే. మరీ ముఖ్యంగా ఎందుకంటే పిల్లలు బాగుండాలి, పిల్లలు జీవితంలో బాగా చదువుకోవాలి, వాళ్ళు ఉన్నటువంటి స్థాయికి ఒక మంచి ఉద్యోగం రావాలి, తర్వాత పిల్ల పాపలతో పెళ్ళి అయ్యి చాలా సుఖ సంతోషాలతో వాళ్ళ పిల్ల పాపలతో హ్యాపీగా ఉండాలి. తండ్రి భగవంతుడు మాకు ఏమైనా పర్వాలేదు, మాకు ఇప్పుడు కష్టాలు ఎన్ని పడుతున్నావు, మా కష్టాలు మా పిల్లలు పడకూడదని చెప్పి ప్రతి తల్లిదండ్రులు కూడా కోరుకుంటాం. అలాగే ఆరోగ్య విషయంలో కూడా, ఎందుకంటే కొంచెం దీర్ఘకాలికమైనటువంటి ఇబ్బందులు కానీ బాధలు కానీ ఎక్కువగా పడుతుంటాం. ఇలాంటి నుంచి కూడా మనం బయటపడడానికి ప్రతిరోజు కూడా ఆ శ్రీరాముణ్ణి, తండ్రి శ్రీరామ మాకు చూడు, మా కుటుంబాన్ని కూడా, మా కుటుంబం మీద ఎవరు ఏడుపు పడిందో, మా కుటుంబం మీద ఎందుకు ఏడుస్తున్నారో తెలియటం లేదు, ఈ నరఘోష నరదిష్టి వల్ల కూడా మేము చాలా ఇబ్బందులు పడిపోతున్నాము, ఆర్థిక పరంగా కూడా చాలా నష్టపోతున్నాం అని చెప్పి మనం ప్రతిరోజు కూడా భగవంతుని రెండు చేతులు జోడించి మనం పూజలు చేసుకుంటుంటాం. అలాంటి వారికి కూడా ఈరోజు ఒక తిరుమల శనివారాలు, అంటే ఇది మనకి చాలామంది తెలియకపోవచ్చు. ఎందుకంటే ఇది చెన్నై, నార్త్ సైడ్, బీహార్, జార్ఖండ్, ఈ వెంకటేశ్వర స్వామిని ఆరాధించేటువంటి నార్త్ సైడ్ అంతా కూడా, ఈ చెన్నై సైడ్, కర్ణాటక వీళ్ళందరూ కూడా ఈ తిరుమల శనివారాలను చేస్తుంటారు. మరీ ముఖ్యంగా ఇది చాలా మంచిదన్నమాట. అంటే మనకి అక్టోబర్ ఈ ఇరవై ఒకటో తారీఖు సారీ సెప్టెంబర్ ఇరవై ఒకటో శనివారం నుంచి కూడా చూసుకున్నట్లయితే అక్టోబర్ పద్నాలుగో తారీఖు పదిహేనో తారీఖు దగ్గర అంటే నాలుగు శనివారాలు కూడా మనకి ఈ తిరుమల శనివారాలు అని చెప్పి చాలా అంటే ఆ వెంకటేశ్వర స్వామి చెప్పినటువంటి మాటలే ఈ తిరుమల శనివారాల్లో నన్ను ఎవరైతే పూజిస్తారో, ఎవరైతే బాగా భక్తి శ్రద్ధలతోటి పూజిస్తారో వాళ్ళకి నా వాళ్ళ కోరికలన్నీ కూడా నెరవేరుతాయని చెప్పేసి వాళ్ళందరూ కూడా, ఎందుకంటే చెన్నై సైడ్ అయితే మరీ ముఖ్యంగా ఈ నాలుగు శనివారాలు కూడా భక్తి శ్రద్ధలతో, ఎందుకంటే అక్టోబర్ పదిహేడు దాకా కూడా ఈ నాలుగు శనివారాలు వస్తున్నాయి. ఈ నాలుగు శనివారాలు కూడా చాలా భక్తి శ్రద్ధలతో పూజలు చేసుకుంటారు, ఉపవాసాలతో పూజలు చేసుకుంటారు. కానీ మనం వీలు దొరికినప్పుడు ఈ రెండో శనివారం కానీ, ఇది ఇరవై ఒకటో తారీఖు, ఈ సెప్టెంబర్ ఇరవై ఒకటో తారీఖు మొదటి శనివారం, కానీ రెండో శనివారం వస్తుంది. ఆ రెండో శనివారం అయినా సరే మీకు అవకాశం ఉన్నట్లయితే మాత్రం మీరు ఆ వెంకటేశ్వర స్వామి పూజ చేసుకున్నట్లయితే, అది మగవారు చేసుకున్నా పర్వాలేదు, లేడీస్ చేసినా పర్వాలేదు. ఎందుకంటే మగవారికి కొంచెం ఆఫీసులే ఉంటాయి, ఆఫీసులకి వెళ్ళిపోతారు, వ్యాపారాలకు చేసుకోవడానికి వెళ్ళిపోతారు. పిల్లలకి ఉదయాన్నే తల్లిదండ్రులు క్యారేజీలు కట్టేసి అమ్మ ప్రతిరోజు ఆ పిల్లల క్యారేజీలు కట్టేసి వెళ్ళిపోయిన తర్వాత, స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత మీరు మనస్ఫూర్తిగా దేవుడి రూమ్లో కూర్చొని చాలా చక్కగా, అంటే మీరు ఎప్పుడు కూడా వెంకటేశ్వర స్వామి పూజ ఎలా చేసుకుంటారో చాలా చక్కగా చేసుకోండి, మనసాంతంగా చేసుకుని భగవంతుని ఎక్కువగా ఆరాధించుకోండి. ఎందుకంటే మనం ఏది చెప్పుకున్నా, మన కుటుంబ సమస్యలు ఏది చెప్పుకున్నా, ఎలా చెప్పుకున్నా సరే, ఏదైనా సరే కడుపులో ఉన్నటువంటి బాధతోటి ఎవరు చూస్తున్నారు, ఎవరున్నారు పక్కన, ఇలాంటివి మనం భగవంతునితో మాట్లాడుకుంటున్నాం, భగవంతుని ఆరాధిస్తున్నాం, భగవంతుని ప్రేమిస్తున్నాం, భగవంతుని ఆర్జిస్తున్నాము. ఒకటి గుర్తుపెట్టుకొని మనం భగవంతుని ఆర్జిస్తున్నాము. ఏమని? తండ్రి మా కుటుంబాన్ని కాపాడు, మా వ్యాపారాలు మేము ఆర్థిక పరంగా మేము బాగుండాలి, మా పిల్లల భవిష్యత్తు బాగుండాలి, మా ఆరోగ్యాలు బాగుండాలి అని చెప్పండి. మీరు కన్నీటితో కన్నీటితో మీరు ఎప్పుడు పోయినా సరే మీరు ఆ భగవంతుని, ఆ వెంకటేశ్వర స్వామిని ఆరాధించినట్లయితే మాత్రం ఆ వెంటనే మనకి దాని తాలూకా ఫలితాలు అనేవి చాలా తొందరగా వస్తాయి. ఎందుకంటే చాలా ఉదాహరణ చూసుకోవచ్చు, అంబానీలు అవ్వచ్చు, ఆదానీలు అవ్వచ్చు, మీరు వాళ్ళు టెంపుల్స్కి వెళ్ళినా సరే, వెంకటేశ్వర స్వామి గుళ్ళకి వచ్చినా సరే ఆ భగవంతుని ముందు వలవలమని ఏడ్చేస్తుంటారు. ఎందుకంటే అలాంటి వాళ్ళు ఏడవడం దేనికి అని అనుకుంటా. కానీ భగవంతుని ముందు మనం ఎంతైనా సరే నిలబడి కొన్ని లక్షల కోట్లున్న వ్యక్తులు కూడా కష్టాలు అనేవి ప్రతి ఒక్కరికి వస్తుంటాయండి. పేదవాడికైనా, ధనికుడికైనా, ఎవరికైనా సరే ఇంట్లో సమస్యలు ఉండొచ్చు, ఆరోగ్య సమస్యలు ఉండొచ్చు, ఏ రకరకాల సమస్యలు ఉండొచ్చు. కానీ ఆ భగవంతుని దగ్గరికి వెళ్ళేసరికి మన అందరం సమానమే. అలాంటప్పుడు మనం భగవంతుని ఆరాధించుకునేటప్పుడు, పూజించుకునేటప్పుడు కూడా మనం కళ్ళంట నీరుతో మన తండ్రి మాకు ఉన్నటువంటి కష్టాలన్నీ తీర్చేయ తండ్రి అని చెప్పి ఆ వెంకటేశ్వర స్వామిని మీరు మనస్ఫూర్తిగా ఆరాధించి మీరు కొంచెం ప్రసాదాలే పెట్టి బాగా, అంటే మనం ఎప్పుడు ఎలాగ ప్రతి శనివారం ఎలా చేసుకుంటున్నాం వెంకటేశ్వర స్వామి పూజ మీరు అలాగే చేసుకోండి. అలాగే ఒక ముత్యాల దండ కూడా వెంకటేశ్వర స్వామికి వేసినట్లయితే, ఎందుకంటే చెన్నై సైడ్ అందరూ కూడా ముత్యాల దండ వెంకటేశ్వర స్వామికి ఆ రోజు ఆ శనివారం రోజు ముత్యాల దండతోటి ఆ ఫోటో ఉంటే ఫోటోకి వేయడం కానీ, లేదంటే వాళ్ళ చిన్న చిన్న విగ్రహాలు ఉంటే ఒక పదకొండు ముత్యాలు పూసలో లేదంటే ఇరవై ఒక్క ముత్యాలతోటి చిన్న దండ తయారు చేసేయడం కానీ ఇలా చేస్తుంటారు. అలాగే మీకు బాగా పూలతో బాగా డెకరేషన్ చేసుకోండి. నామంలాగా డెకరేషన్ చేసుకోండి. చాలా చక్కగా మీకు తెలిసినటువంటి ప్రసాదాలు అన్నీ చేసి ఆ వెంకటేశ్వర స్వామికి పెట్టండి. అలాగే తులసి దళాలతోటి పూజ చేసుకోండి. ఎంతో ఎంతో మీరు ఎంత సంతోషంగా ఎంత చక్కగా మ పూజ చేసుకుంటే అంత ప్రతిఫలం అనేది మనకి ఆ వెంకటేశ్వర స్వామి మనకి దీవెనలు అనేవి మన కుటుంబానికి ఎప్పుడూ ఉంటాయి. కాబట్టి మన కష్ట నష్ట బాధల్లో బాధల్లోంచి బయటపడాలంటే మాత్రం ఈ నాలుగు వారాల్లో మీరు రెండో వారం చేసుకుని, రెండో వారం అనేసరికల్లా మనకి ఇరవై ఎనిమిదో తారీఖు వస్తుంది. ఇరవై ఎనిమిదో తారీఖు మీరు పూజ చేసుకున్నా సరే ఈ సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిని అది ఏకాదశి కూడా వచ్చింది. చాలా మంచి రోజు కాబట్టి మీరు తప్పకుండా మీరు పూజ చేసుకోండి. అలాగే కుటుంబ సభ్యులందరూ కూడా సుఖ సంతోషాలతో నిండుగా చల్లగా మన కష్టాలన్నీ కూడా వెంకటేశ్వర స్వామి తొలగించి మన కుటుంబం అంతా కూడా హ్యాపీగా సంతోషంగా ఉంటుందని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే వెంకటేశ్వర స్వామి దీవెనలు కూడా మన కుటుంబం మీద ఎప్పుడుగా ఉంటాయి. అలాగే శ్రీరాముని ఎప్పుడు కూడా మీకు ఏ కష్ట నష్ట బాధలు వచ్చినా సరే ఆ శ్రీరాముని కూడా మీరు పూజిస్తూ ఉండండి. జై శ్రీరామ్ అండి. అలాగే నా ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు అందరికీ తెలిసిందే, నా సబ్స్క్రైబర్స్ అవ్వచ్చు, వ్యూవర్స్ అవ్వచ్చు, అందరూ అవ్వచ్చు, మీరు ఎవరైనా సరే కామెంట్ సెక్షన్లోని జై శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటానండి, నేను మీ దిలీప్. జై శ్రీరామ్.